నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. శ్రీశైల దేవస్థానంలోని ఉభయ దేవాలయాల హుండీలలో భక్తులు సమర్పించిన కానుకలను లెక్కించగా స్వామివారి హుండీ ఆదాయం మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు నగదు లభించినట్లు ఈవో డి పెద్దిరాజు తెలిపారు. గురువారం ఆలయంలో నిత్య కళ్యాణ మండపంలో హుండీల లెక్కింపు చేపట్టారు. కాగా ఆలయ హుండీల రాబడిని భక్తులు గత ఇరవై ఎనిమిది రోజుల్లో సమర్పించినట్లు ఈవో తెలిపారు. నగదుతో పాటు ఈ హుండీల్లో నూట నలభై ఎనిమిది గ్రాముల బంగారం, ఆరు కేజీల రెండు వందల అరవై గ్రాముల వెండి లభించిందన్నారు. అదేవిధంగా యుఎస్ఏ డాలర్లు కూడా లభించినట్లు ఆయన తెలిపారు. పటిష్ట భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపు చేపట్టామన్నారు. కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ రమణమ్మ, వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది మరియు శివసేవకులు పాల్గొన్నారు.